బౌద్ధ వికాసం. అసంఖ్యాకంగా ఉన్న పాత కొత్త సూత్రాల్లో దేనిని ప్రమాణంగా తీసుకోవాలో, ఏవి అసలైన బుద్ధ భాషితాలన్నది సంక్లిష్టమే. అందువల్ల సాంప్రదాయాచారాల్లో గందరగోళం నెలకొంది. అధ్యయనపరులకి కూడా అనేకమైన అనుమానాలుగా మిగిలిపోయాయి. బోధిసత్వవాదాన్ని అనుసరించి చాలామంది గురువులు అనేక గ్రంథాలు రచించారు. అంతేకాక వాళ్ళు వివిధ కొత్త సూత్రాలను ఉనికిలోకి తీసుకురావటమే కాక మహాయానం మాత్రమే నిర్వాణానికి ఏకైక మార్గమని వాదించసాగారు. సొంతంగా ముక్తి చెందడం మటుక్కే చాలదని, స్వార్థాన్ని వీడి బోధిసత్వానికి చేరువవ్వటమే ముఖ్యమని, అదంత సులువు కాదని ప్రచారం చేశారు. ఈ క్రమంలో బోధిసత్వుని రూపంగానున్న ప్రాచీన గ్రంథాల్లో చెప్పబడిన ఒక్క మైత్రేయ బుద్ధ అవతారంతో ఆగకుండా అవలోకతేశ్వరుడు, మంజుశ్రీ వంటి అనేక బోధిసత్వ రూపాల్ని సృష్టించారు. బోధిసత్వ ప్రక్రియ చాలా క్లిష్టమైంది కనుక ఇలా సృజించిన నూతన బుద్ధులందరినీ ప్రార్థించటం ప్రారంభించారు. మొదటి బుద్ధుని రూపం కనిష్కుని కాలంలో రూపొందగా తదనంతరం బోధిసత్వుని అనేక రూపాలు ఉనికిలోకి వచ్చాయి. ప్రజలు వాటిని పూజించడం కోసం ప్రతి చోట పెద్ద పెద్ద మందిరాలు, ఆరామాలను నిర్మించడమే కాకుండా ఆస్తుల్ని, ఆభరణాలని దానం చేశారు. మళ్ళీ యథాప్రకారం మోక్షం పేరుతో పవిత్రతని అనేక ప్రదేశాలకి ఆపాదించి విభిన్న రూపాల్లో బోధిసత్వుడి, బుద్ధుడి విగ్రహాల్ని పుట్టించారు. అలాంటి పవిత్ర స్థలాల్ని కనుగొన్నారు కూడా. ఆ క్రమంలో బుద్ధుని రూపాలుగా అనేక మంది దేవుళ్ళని, దేవతలని సృష్టించుకున్నారు. మొదట్లో బుద్ధుని గుణగణాలు, లక్షణాలతో పుట్టించబడ్డ ఈ దేవుళ్ళంతా మెల్లమెల్లగా ఆ చిహ్నాలను కోల్పోయి ప్రత్యేక దేవుళ్ళుగా మారిపోయారు. అలా మహాయానం రాకతో బౌద్ధం పురాతన తాత్విక నైతిక గతాన్ని నిలుపుకుంటూనే ఒక నూతన ప్రవాహంలోకి ప్రవేశించిందని చెప్పవచ్చు. బుద్ధులు, బోధిసత్వులు, దేవుళ్ళు, దేవతలు ఉద్భవించడానికి ముందు సూత్రాలు పునరావృతం కావటం అదనపు అర్హతగా చూడబడేది. ఇదేం కొత్తది కాదు, పాత బౌద్ధరామాల్లోని నమ్మకమే. మహాయాన సూత్రాలు చాలా సుదీర్ఘంగా ఉండటం చేత కొద్దిపాటి లఘువాక్యాలతో ధరణుల్ని కూర్చుకున్నారు. ఇవి సూత్రాల సారమని నమ్మేవారు. శబ్దార్థంలో కాకున్నా సారంలో ఈ ధరణులు సూత్రసారాన్ని ప్రతిబింబిస్తాయని వీటిని పవిత్రంగా ఎంచి ప్రసిద్ధి చేశారు.
కొన్నాళ్లకి ఈ ధారణలు కూడా సంఖ్యలో మించిపోతుండటంతో కొద్దిపాటి పదాలతో మంత్రాలను రూపొందించారు. అనేక రకాలైన దేవుళ్ళు, దేవతలు, బోధిసత్వుల్ని ప్రార్థించటానికి, ఆరాధించటానికి, ఇంకా తమ వాదాన్ని ప్రచారం చేసుకోవడానికి మహాయానికులు ప్రజ్ఞాపారమిత తదితర గ్రంథాలకి చిహ్నంగా వివిధ మంత్రాలు, క్రతువులు సృష్టించారు. ఆ విధంగా వింత ఆకారాలతో కూడిన వివిధ దేవుళ్ళు వెలిశారు. 5వ శతాబ్దం నాటికి ఉత్తర భారతంలోని అనేక ఆరామాల్లో వివిధ అనేక రకాలైన దేవుళ్ళని, రూపాల్ని ఆరాధించేవారు. ఈ దేవుళ్ల కోసం అనేక దేవాలయాలు నిర్మించారు. కాలక్రమంలో ప్రాచీన ఆరామాలు కనుమరుగై ఈ రకమైన ఆకర్షణీయ విగ్రహాల్ని ఆరాధించటం, ఆలయాల్ని సందర్శించటం ఎక్కువైంది. అలా కొద్దిమంది బిక్కువులు మాత్రం మహాయాన పట్ల విధేయులుగా ఉండేవారు. హుయెన్సాంగ్, ఐన్సాంగ్ల కాలంలో మహాయాన బౌద్ధులు నలందలో వినయపీఠకాన్ని, సర్వస్తివాద సిద్ధాంతాలను అనుసరించేవారని తెలుస్తుంది. మొదట్లో మహాయానం వినయపీఠిక నియమాల్ని వృద్ధి చేసుకోకపోవటం వలన పాత సూత్రాలే అంగీకరించింది. 8వ శతాబ్దంలో టిబెట్లోని సామ్యిలో మొదటి బౌద్ధారామం స్థాపించినప్పుడు కూడా అక్కడి బిక్కువులు మూల సర్వస్తివాదానికి చెందిన వినయాన్ని మాత్రమే అనుసరించేవారు. 5వ శతాబ్దం అనంతరం మహాయానం మరింత ప్రాముఖ్యత సంతరించుకుని మహాయాన ఆరామాలు, దేవాలయాలు రాజులు, ధనవంతుల చేత సంరక్షించబడ్డారు. అప్పుడు పురాతన వాదాలకి చెందిన ఇతరుల్ని సైతం ఈ ఆరామాలు ఆకర్షించగలిగాయి. ఖరీదైన ఈ ఆరామాల్లో ఆస్తులు పెరగడంతో చాలామంది అక్రమార్కులు కూడా సన్యాసులు అవతారాలెత్తి వీటిల్లో ప్రవేశించసాగారు. బిక్కువులుగా అనర్హులైన అసమర్థులు కూడా మెల్లమెల్లగా ఆరామాల్లో చేరిపోయారు. క్రమంగా వీరి సంఖ్య పెరిగిపోవటంతో వీళ్ళు అనేక ఆశ్రమ నియమాల్ని సడలించి దుష్కర్యాల దిశగా ఆశ్రమాల్ని తీసుకెళ్లి పూర్తిగా ముంచేశారు. ఆఖరికి బౌద్ధ నైతికతకి విరుద్ధమైన, అసలు ఏమాత్రం బౌద్ధ తాత్వికతకి పొసగని తాంత్రిక రాతల్ని, తంతుల్ని ప్రవేశపెట్టారు. మహాయానం నుండి విడవడి ఈ దశకు చేరిన బౌద్ధాన్ని వజ్రయానం లేదా తాంత్రిక బౌద్ధం అంటారు. మహాయాన బౌద్ధ సూత్రాలు, ఆచారాల పవిత్రత ఎప్పుడైతే క్షీణించిందో సరిగ్గా అప్పుడు ఈ తాంత్రిక బౌద్ధ విస్తరణ సులభమయ్యింది.